బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18-19. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. దేవునికి ఇది యుక్తమై ఉన్నదంట. ఎవరు చేయాలంటే ఈ మాట భార్యలకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కింద ఇంకొక మాట ఏమంటున్నాడు? భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠుర పెట్టకుడి. భర్తలేమో భార్యలను ప్రేమించాలని ఆజ్ఞాపిస్తున్నాడు, భార్యలేమో భర్తకు విధేయులై ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వారిని నిష్ఠుర పెట్టద్దండని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, చాలామంది భర్తలకు లోబడినటువంటి స్త్రీలను మనం ఎరిగి ఉన్నాం, భర్తను ప్రేమించేటువంటి భార్యలను ఎరిగి ఉన్నాం, భర్తకు లోబడి ఉన్నటువంటి భార్యలను ఎరిగి ఉన్నాం, నిత్యము భర్త యొక్క క్షేమమును కోరినటువంటి భార్యలను మనం ఎరిగి ఉన్నాం. అందుకే సామెతల గ్రంథం చివరి అధ్యాయంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే విలువైనదని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం భార్య ఏదో వెండో బంగారమో ధనమో ధాన్యమో తెస్తే గొప్ప కాదు ప్రియులారా. దేవుని యొక్క లేఖనం ఏమంటా ఉన్నదంటే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే విలువైనదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చాలాసార్లు భార్యలైనటువంటి వారు దేవుని సన్నిధికి వచ్చి వారి కష్టాన్ని నాకు చెప్తూ ఉంటారు. తర్వాత కొంతమంది ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. నిన్నటి దినాన ఒక కుమార్తె నాకు ఫోన్ చేసి, మా నా భర్త ఫుల్ తాగి వచ్చాడు, నేను తాగడానికి అమౌంట్ ఇవ్వలేదని నన్ను బయట నిలబెట్టాడమ్మా, లోపల తలుపు వేసుకున్నాడు, బయట చూస్తే వర్షం వస్తూ ఉంది, చిమ్మ చీకటి, ఉర్రుములు మెరుపులు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఇరుగు పొరుగు వారందరూ నన్ను హేళన చేస్తూ ఉన్నారు, పిల్లలు పెద్దలంతా నన్ను హేళన చేస్తూ ఉన్నారు అని ఆ కుమార్తె చాలా దుఃఖంతో ఫోన్ చేసింది ప్రియులారా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ఆమె? వర్షం పడుతుంది, ఉరుములు మెరుపులు ఉన్నాయి, చీకటి పడింది. ఈ టైంలో ఏం చేశాయంట, నాకు అమౌంట్ ఇవ్వట్లేదు కాబట్టి అక్కడే ఉండే అవసరం లేదు నువ్వు నాకు అని లోపల తలుపు వేసుకొని పడుకున్నా అంట ప్రియులారా. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఆత్మ చాలా చాలా దుఃఖపడింది. నిజంగా ఆ కుమార్తె వివాహమైంది మొదలుకొని ఎన్నడూ కూడా నేను నా భర్తతో సంతోషంగా లేనమ్మా, నేనే కష్టపడి పని చేయాలి, నా ఇద్దరు పిల్లల్ని పెంచుకొని పెద్ద చేసుకున్నాను, పెళ్లి చేశాను, అన్నీ చేశాను, కానీ ప్రతిరోజు తాగడానికి అమౌంట్ ఇవ్వమంటాడు, ఇవ్వకపోతే ఇలాగున నన్ను బయటపెట్టి, అది రాత్రి పగలు ఆయనకు అవసరం లేదు, బయటపెట్టి తలుపేసుకుంటాడు అని ఆ కుమార్తె, ఇంకా నా జీవితం ఇంతేనా, దేవుడు నా బ్రతుకు బాగు చేయడా అని ఆ కుమార్తె చాలా దుఃఖపడింది ప్రియులారా. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ప్రభువా కుమార్తె కన్నీళ్లు తుడవండి, ఆ కుమార్తె ధైర్యంగా తల ఎత్తుకొని తిరిగేటట్టుగా తన కార్యం జరిగించిన ఆయన, తన భర్తకు మీ కుమార్తె పట్ల ప్రేమను పుట్టించయ్యా అని దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేశాను. అప్పుడు ఆ కుమార్తె మరలా నాకు ఫోన్ చేసి, మా ఏమైందో ఏమో తెలియదు, సడన్గా నా భర్త తలుపు తెరిసేసి నిద్రపోయాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వెంటనే నేను ఇక్కడ ప్రార్థన చేసిన వెంటనే ఆ మత్తులో ఉన్నటువంటి ఆమె భర్త తలుపు తెరిచేసి పడుకొని నిద్రపోయాడండి. శుభ్రంగా ఆమె దేవునికి వందనాలు చెప్పుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఇలాంటి భర్తలు కూడా చాలామంది ఉంటారు ప్రియులారా. అలాగని అందరు భర్తలు ఇలాగ ఉండరు, కానీ కొందరు భార్యల్ని ఇబ్బంది పెట్టేవారు, కష్టపెట్టేవారు, కొట్టేవారు, చివరికి చంపేవారు కూడా చాలామంది ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మీ భర్తలకు మీరు విధేయులై ఉండండి అని దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాటకు చాలామంది స్త్రీలు కష్టపడుకుంటూనే దేవుని మాటకు తల వంచి విధేయత చూపుతూ ఉన్నారు ప్రియులారా. భర్తకు లోబడి ఉంటూ ఉన్నారు, దేవుని మాట నెరవేరుస్తూ ఉన్నారు. ఎక్కడో ఒక్కరో ఇద్దరు భర్తకు ఎదురు తిరిగేవారు, బాధలు భరించలేక పారిపోయేవారు ఉంటూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఎంతకాలం ఈమె ఇలాగున విధేయత చూపాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు అని అంటే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 39వ వచనం, భార్య బ్రతుకున్నంత కాలం బద్ధురాలై ఉండెను, భర్త మృతి పొందిన ఎడల ఆమెకిష్టమైన వారిని పెళ్లి చేసుకున్నటకు స్వతంత్రురాలై ఉండును, కానీ ప్రభునందు మాత్రమే పెళ్లి చేసుకునవలెను అని అంటూ ఉన్నాడు. భర్త బ్రతికి ఉన్నంత కాలం భార్య భర్తకు బద్ధురాలుగా ఉండాలి. చనిపోయిన తర్వాత ఆమె స్వతంత్రురాలైపోయి మరొక పెళ్లి చేసుకోవటానికి కానీ, పెళ్లి వద్దు నేను ఇలాగే ఉంటాను అనుకోవడానికి కానీ దేవుడు ఆమెకు స్వతంత్రత ఇచ్చాడంట ప్రియులారా. ఒకవేళ వివాహం చేసుకుంటే ప్రభునందే చేసుకోవాలని కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే భర్త ఇక్కడ ఏ స్థానంలో దేవుడు చూపిస్తున్నా అంటే భర్త తండ్రి స్థానంలో ఉన్నాడు. భర్త భార్యకు ఒక తండ్రి వంటి వాడు. అలాగే ఆమె భర్తను ప్రేమిస్తున్న ప్రతిసారి కూడా ఒక చిన్న కుమారుణ్ణి ప్రేమించినట్టుగా ఆయన్ని ప్రేమించాలి, పోషించాలి, ఆయనకు పరిచర్య చేయాలి. ఇవన్నీ కూడా గుణవతి అయినటువంటి భార్య ఈ పనులన్నీ కూడా చేసి దేవుని యొక్క ఆజ్ఞను తూచ తప్పకుండా నెరవేరుస్తూ ఉంటారు. ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మీ భర్తలకు విధేయులై ఉండండి అని దేవుడిచ్చినటువంటి మాటకు తూచ తప్పకుండా మరణమయ్యేంత వరకు వారు కుంటివారైనా, గుడ్డివారైనా, మోగవారైనా, చెవిటివారైనా, ఎలాంటి వారైనా కూడా గుణవతి అయిన భార్యలు మాత్రం విధేయులుగానే ఉంటారు ప్రియులారా. అయితే దేవుని యొక్క వాక్యానికి లోబడనటువంటి స్త్రీలు మాత్రం చాలా చాలా వ్యతిరేకమైనటువంటి పొరపాట్లు, పాపాలు, దోషాలు, అపరాధాలు కూడా వారు చేస్తూ ఉంటారు. ఇట్టి వారికి కూడా తప్పకుండా దేవుడు శిక్ష విధిస్తాడు ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ప్రతి విషయంలో దేవుని యొక్క వాక్యాన్ని ముందు పెట్టుకుని మనం బయలుదేరుతూ ఉండాలి. ఈలాగున భర్తలైనటువంటి వారికి భార్యలు విధేయులుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మాటలో ఉన్నటువంటి జీవాన్ని మనం కలిగి ఈ మాటలన్నీ తూచ తప్పకుండా నెరవేర్చడం వలన గొప్ప దీవెన మనం పొందబోతున్నాం. అలాంటి కృపా భాగ్యం, అలాంటి విధేయత మనమందరము కలిగి దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించదుంగాక. ఆమేన్.